క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వచనాలు. తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. ఆయన దోణి ఎక్కి దెయ్యములు పట్టినవాడు ఆయన వద్దకు తన నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నీ వారికి తెలియచెప్పమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింప ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన మనము మాట్లాడుకున్నాం, యేసు ప్రభు వారు దెయ్యములను పందులలోకి పంపించి దెయ్యములు పట్టిన సేనా దెయ్యములు పట్టిన వాడిని రక్షించినట్టుగా, విడిపించినట్టుగా మనం చూస్తాం. ఆ పందులెళ్ళి సముద్రంలో పడి చనిపోతాయి. ఆ పందులు కాపరులు వెళ్ళి ఊరు జనానికి చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి చూసి యేసు ప్రభు వారిని తమ ఊరు వదిలి వెళ్ళిపోమన్నారు. మామూలుగా అయితే ఇంత అద్భుతం జరిగాక యేసు ప్రభు వారిని తమతోనే ఉండాలి అని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ దానికి పూర్తిగా భిన్నమైన పరిస్థితి, వాతావరణం అక్కడ చూస్తాం. వారు ఏమన్నారంటే, యేసు ప్రభు వారిని తమ ఊరు వదిలి వెళ్ళిపోమని బతిమాలుకున్నారు. దెయ్యములు పట్ దెయ్యములేమో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో అని బతిమలాడుకున్నాయి. ఇక్కడ మనుషులు కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో అని బతిమలాడుకుంటున్నారు. అలాగే దెయ్యములు మమ్మల్ని ఇంకో దగ్గరికి పంపించేసేయ్ అని బతిమలాడుకుంటున్నాయి. వీళ్ళేమో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బతిమలాడుకుంటున్నాయి బతిమలాడుకుంటున్నారు. విచిత్రం. అంత గొప్ప మార్పు, అంత గొప్ప అద్భుతం ఇంకెక్కడైనా జరిగి ఉన్న యేసు ప్రభు వారిని ఇమ్మీడియట్గా తమ ప్రాంతంలో ఉండనిచ్చేవారు. కానీ ఎందుకనో ఈ ప్రాంత ప్రజలు యేసు ప్రభు వారిని స్వీకరించలేకపోయారు, అంగీకరింపలేకపోయారు. కారణాలు చెప్పలేం. అయితే ప్రభువును వారు విననీయలేదు. ఓడ దిగి, నాకు తెలిసి పడవ దిగి ఓ రెండు గంటలు మూడు గంటలు ఉండుంటారేమో. మళ్ళా వెంటనే ఓడెక్కి ఆయన కపెర్నహూము వెళ్ళిపోవటం చూశారు. అంటే ఇక నాకు ఒక ఆశ్చర్యమైన విషయం, రాత్రి అంత తుఫాన్ను దాటుకొని ఇక్కడికి ఈ ప్రాంతానికి, గెరాసేను అన్న ప్రాంతానికి దెయ్యం పట్టిన వాడిని స్వస్థపరచటానికి వచ్చాడు యేసయ్య. అక్కడ ఉన్నాడా? రిజెక్టెడ్, తిరస్కరింపబడ్డాడు. అంత ప్రయాసపడి ఇక్కడికి వచ్చి అంత అద్భుతం చేస్తే ప్రభువుని తిరిగి టపా పంపించారు. ఇక్కడ వీళ్ళేం చేశారు అన్నది పక్కన పెడితే ఇదంతా జరిగిద్దని ఆయనకు తెలుసు. కానీ ఆయనకి ఆ ఆ దెయ్యములు పట్టిన వాడి భారం రెండు గంటలు మూడు గంటలు ఉండేదానికోసం రాత్రంతా ప్రయాణం చేసి అక్కడికి వచ్చి మళ్ళీ అంతే ప్రయాణం చేసి తిరిగి వెనక్కి వెళ్తున్నాడు నా యేసయ్య, నా ప్రభు. ఇంతకన్నా ఆయన ప్రేమను వివరించటానికి ఏం కావాలి? ఆయన తన ప్రజల కొరకు, తన పిల్లల కొరకు ఎంత దూరమైనా వెళ్తాడు, ఎన్ని చేత్కారాలైనా పడతాడు, ఎన్ని అవమానాలైనా పడతాడు. దేవుని ప్రేమ వర్ణించలేంది. వెళ్ళిపోమన్నారు. ఇంకొకళ్ళు అయితే కాళ్ళకు అద్దుకుంటారు, కళ్ళకు అద్దుకుంటారు. యేసయ్యకు అటువంటి రిసెప్షన్ దొరకలా. ఆయన తిరిగి వెళ్ళిపోతున్నాడు. తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు దెయ్యములు పట్టినాడు మాత్రం, అయ్యా వీళ్ళు ఎలాగో ఉండనేరు, పోనీ నేనన్నా నీతో ఉండే అవకాశం ఇవ్వయ్యా. కృతజ్ఞత అండి. వాడికి మాత్రమే తెలుసు ఆ బాధ ఏంటో. ఊరోళ్ళకి ఏం తెలుసు? దిగంబరుడై సమాధుల్లో సమాధుల్లో తనను తను గాయపరుచుకుంటూ పిచ్చోడు తిరిగినట్టు తిరిగాడండి. వాడికి తెలుసండి ఆ విడుదల యొక్క ఆ విడుదల యొక్క శక్తి ఏంటో.
ఏం తెలుసు వాళ్ళకి? వాళ్ళ ముఖాలు, ఆ విడుదల యొక్క ప్రభావం, తన పడ్డ ఆ శ్రమ నుంచి వాడు పొందిన ఉపశమనము వాడికి మాత్రమే తెలుసు. ఆ ఊరి జనాలకేమో పందులు పోయాయని బాధ. యేసయ్యకి పందుల కన్నా మనిషి ఎక్కువ ప్రాణం, విలువ. ఆ అంతటి విలువనిచ్చాడు కాబట్టి యేసయ్య ఆ ఆ దెయ్యములు పట్టినాడు నీతో ఉండని అయ్యా అని అడిగాడు. Real conversion. ఒక్క నిమిషం కూడా ప్రభువుని విడిచి ఉండే స్థితిని వాడు కోరుకోవటం లేదు. అయ్యా నీతో ఉంటా. కానీ ప్రభువుకు వేరే ఆలోచనలు ఉన్నాయి, ప్రభువుకు వేరే తలంపులు ఉన్నాయి వాని యొద్ద. దానికి ప్రభు ఏమన్నాడు? వద్దు, ఆయన వానికి సెలవీయలేదు. నేను నీకు ఒక బాధ్యతనిస్తున్నా. ఏ ఊరు ప్రజలైతే నన్ను రానియొద్దు అని పంపించారో, నేను మళ్ళీ ఈ ఊరు వచ్చినప్పుడు వాళ్ళందరూ నా గురించి తెలుసుకోగలగాలి, రక్షణ యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకోగలగాలి. కాబట్టి వెళ్ళి వారికి సాక్షిగా ఉండు అని యేసయ్య చెప్తారు. వాడు యేసు ప్రభు వారి యొక్క ఆజ్ఞను తీసుకొని తన ప్రాంతంలోనే ఉండి ప్రభువు వద్దన్నప్పుడు నీలాగా నాలాగా మారం చేయలే, వస్తానయ్యా ప్లీజ్ అయ్యా ప్లీజ్ అనలా. వెంటనే నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పుకో అన్నప్పుడు ఆయన ఇంటి వారికి వెళ్ళి ప్రభు తన యందు ఏ రకంగా కనికరపడ్డాడో, కార్యములు ఎలా చేశాడో వాళ్ళకి చెప్పమన్నప్పుడు ఇతగాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలి అనే ప్రాంతంలో ప్రకటించాడు. దెకపోలి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ విషయాలను ప్రకటించాడు. మీరు మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే యేసు మరలా దెకపోలి ప్రాంతానికి వచ్చి అటు గలిలయ సముద్రం గుండా అక్కడ పరిచర్య చేయటానికి వచ్చినప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో చూస్తాం, విస్తారమైన జన సమూహం వస్తుంది. ఆ విస్తారమైన జన సమూహం ఎలా వచ్చింది యేసయ్యని చూడటానికి? ఇదిగో ఈ దెయ్యములు వెళ్ళగొట్టబడిన వ్యక్తి దెకపోలి ప్రాంతంలో యేసయ్య తనకు చేసిన దాన్ని సాక్షిగా ఉన్నాడు.
సాక్షిగా ప్రభు కొరకు అక్కడ ఆ ప్రాంతంలో బలమైన పరిచర్య చేశాడు. అందుకే యేసు ప్రభు వారు రెండవ మారు ఆ ప్రాంతాన్ని దర్శించినప్పుడు విస్తారమైన జనసమూహము ఆయన దగ్గరకు వచ్చింది. ఈ ఐదవ అధ్యాయము మొదటి ఇరవై వచనాలను కానీ మనం గమనిస్తే ఆ సముద్రంలో ఆ తుఫాన్ని అణచటం, అలాగే ఈ దెయ్యములను పోగొట్టటము అన్నది కానీ చూస్తే యేసు ప్రభు వారికి natural and super natural realm మీద అధికారం ఉంది. ప్రకృతి, ప్రకృతికి మించిన అతీత శక్తి మీద దేవునికి అధికారము ఉంది అని ఇక్కడ మనకి తెలియపరచబడుతుంది. రెండవది, ఆ పరిచర్య భారం అతనికి అప్పగించాడు ప్రభు. అది ప్రభు పరిచర్యలో ప్రధానమైన ఉద్దేశం. ఆయన గురించి తెలియపరచాలి. ప్రభు మ్యాక్సిమం తన పరిచర్యలను ఇతరులకు తెలియపరిచే సందర్భాలు కొన్ని ఉన్నాయి, తెలియపరచొద్దన్నవి కూడా ఉన్నాయి. అంటే ప్రభు తన పరిచర్యను కొన్ని ఉద్దేశాలు కొన్ని సందర్భాల్లో తెలియపరచమన్నారు, కొన్ని సర్ప సందర్భాల్లో తెలియపరచొద్దన్నారు. తెలియపరచమన్నారు ఈ ఈ స్వస్థత పొందినవాడికి తెలియపరచమన్నాడంటే ఇది అతీతమైన శక్తి, ఇది సాధారణమైన శక్తి కాదు. ఈ శక్తి కలిగిన ప్రభువుని పరిచయం చేయాలి, అందుకే చెప్పమన్నాడు. సో దీంతో ఈ భాగము ముగియబడుతుంది. దేవుని ప్రేమ, దేవుని శక్తి, ప్రభువారికి ఆత్మల భారము, ఇవన్నీ ఈ ఇరవై అధ్యాయంలో కనబడుతుంది. దేవునికి ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.